అన్ని యాక్షన్లు ఒక సినిమాలో చేస్తే సెట్ అవుతుంది.
అందరికీ నమస్కారం. ఈ నెల 30వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకే భీమవరం వీరమ్మ పార్కు దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో సంచార జాతుల విముక్తి స్వతంత్ర దినోత్సవ వేడుక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఉభయ గోదావరి జిల్లాలో ఉండబడే సంచార జాతుల కార్యకర్తలు, అభిమానులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి సంచార జాతుల కార్యక్రమాన్ని, స్వతంత్ర దినోత్సవ వేడుకని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. ప్రధానంగా ఈ సంచార జాతుల స్వతంత్ర దినోత్సవం అనేది ప్రధానంగా ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, 1871 బ్రిటిష్ వ్యవస్థలో క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అని తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులకి, అదేవిధంగా రాజులకి సైనికులుగా ఉన్నటువంటి సంచార జాతుల్ని వివిధ కళారూపాల్లో కళలు ప్రదర్శిస్తూ అప్పుడున్నటువంటి జానపదాలు కానీ, అదేవిధంగా బుర్రకథలు కానీ, యక్షగానాలు కానీ అనేక కళారూపాల ద్వారా హిందూ సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి సంచార జాతుల్ని అనగదొక్కాలన్న ఉద్దేశంతో 1871 క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అని తీసుకొచ్చి పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చనిపోయే ముసలివాడి వరకు కూడా నేరస్తుడిగా ముద్ర వేసి ఆ వ్యక్తులు ఎక్కడ ఉంటే వారిని తీసుకొచ్చి అక్కడ హతమార్చినటువంటి చరిత్ర బ్రిటిష్ వ్యవస్థలో ఉంది. కానీ 1947లో స్వతంత్రం వచ్చింది. కానీ ఈ సంచార జాతులు ఎవరైతే ఉన్నారో వారెవరిని కూడా విముక్త జాతులుగా ఎక్కడ గుర్తించినటువంటి చరిత్ర లేదు. ఆ జాతుల్ని ఎక్కడ కూడా పట్టించుకునే చరిత్ర లేదు. అప్పుడు 1949లో అనంత శయనం అయ్యంగారు అనే ఆయన్ని చైర్మన్ గా నియమించి 52లో భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి నేరస్తులుగా పిలువబడుతున్నటువంటి సంచార జాతుల్ని క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ నుంచి డీనోటిఫైడ్ ట్రైబ్స్ గా చేస్తూ విముక్త జాతులుగా ఆగస్టు 31, 1952 సంవత్సరంలో వీరిని విముక్త సంచార జాతులుగా గుర్తించడం జరిగింది. అందుకని ఒక వ్యక్తి పుట్టిన తర్వాత ఆ వ్యక్తి నేను ఫలానా కులస్తుడిని, ఫలానా వ్యక్తిని సమాజంలో ధైర్యంగా తిరగలిగే రోజే అది నిజమైన స్వతంత్రం. కాబట్టి 1952 ఆగస్టు 31వ తారీఖున సంచార జాతులు యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులకు స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి మేము గత 2017 మొట్టమొదటిగా పాలకొల్లులో సంచార జాతుల దినోత్సవ వేడుకను అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి 9వ వార్షికోత్సవ సభ. ఈ 9 సంవత్సరాలు కూడా క్రమం తప్పకుండా ఏదో ప్రాంతంలో ఏర్పాటు చేస్తూనే వచ్చాం. సంచార జాతుల సంఘం స్థాపించిన కానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా సంచార జాతుల మీద అన్యాయాలు జరిగినా, ఇబ్బందులు జరిగినా వారి మీద పనిచేస్తాం జరిగింది. అంతేకాకుండా మేము పార్టీ అధికారంలో ఉండగా, లేదు మేము కార్పొరేషన్ చైర్మన్ కూడా సంచార జాతులకు సంబంధించినటువంటి అంశాల మీద అనేక అంశాల మీద తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా తోలుబొమ్మలాట్ల కులస్తులను గుర్తించినటువంటి చరిత్ర, అదేవిధంగా దేవర వాళ్ళు, ఎల్లమ్మల వాళ్ళు, ముత్యాలమ్మల వాళ్ళు అనే కులస్తులను గుర్తించినటువంటి చరిత్ర, అలాగే రాజన్న రాజన్నలను కూడా యథావిధిగా బీసీలుగా కొనసాగింపు చేయాలనే దాని మీద కూడా ఇవాళ బీసీ కమిషన్ దగ్గర ఉందంటే అది సంచార జాతుల సంఘం తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప వేరే ఒకటి కాదనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, రానున్న కాలంలో సంచార జాతులందరూ కూడా ఒక ఏకదాటి మీదకి వచ్చి సంచార జాతులకి బాలకృష్ణ రేణుకే గారు ఇచ్చినటువంటి 2008లో ఇచ్చినటువంటి కమిషన్ నివేదిక ప్రకారంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సంచార జాతులకు 10% రిజర్వేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా 1962లో వెన్నెలకంటి రాఘవయ్య గారు ట్రైబల్ ఎంక్వైరీ కమిటీ చైర్మన్ గా పనిచేసి 26 కులాలను ఎస్టీలుగా చేర్చమని చెప్పి ఇస్తే 4 కులాలను చేర్చి ఉన్న కులాలు పక్కన పెట్టిన చరిత్ర ఉండేటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి సంచార జాతుల మీద ఏదో నామమాత్రంగా ఏదో రాజకీయం చేయటం కోసం కాకుండా ప్రధానంగా నిజమైనటువంటి ప్రేమ అభిమానం చూపించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకంటా ఉన్నానంటే, ఇటీవల కాలంలో స్ఫూర్తి అనే కార్యక్రమాన్ని బీజేపీ పార్టీ, బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఇలా ఏర్పాటు చేస్తా ఉన్నారు రేపు 30వ తారీఖున. నేను అడుగుతా ఉన్నాను బీజేపీ పార్టీని, బీజేపీ నాయకుల్ని, స్ఫూర్తి దేనికి నా తెలియకడతాను? ఈ 11 సంవత్సరాల వ్యవధిలో, ఈ 11 సంవత్సరాల్లో సంచార జాతులకి భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఏం చేశారో చెప్పాలి. ఇది బీజేపీ పార్టీ వేదికగా తీసుకుని సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ మీరు సీడ్ ప్రోగ్రామ్ పెట్టి మీరు ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోమని చెప్పి 200 కోట్లు ఇచ్చామని చెప్పి మీరు చాలా డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. 200 కోట్లు ఎవరికి ఖర్చు పెట్టారు, ఎక్కడ ఖర్చు పెట్టారు, దేనికి ఖర్చు పెట్టారు, ఏ రాష్ట్రంలో ఇచ్చారు, లేకపోతే ఏ జిల్లాలో ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు చెప్పండి. అంతేకాకుండా మీరు అధికారంలో ఉండగా ప్రధానమంత్రి గారు ఏటికి 11 సంవత్సరాలు దాటుతా ఉంది. ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రికి వచ్చి సంచార జాతుల మీద రిజర్వేషన్ ఇవ్వాలి అంటే కనుక 24 గంటలు ఇచ్చే కెపాసిటీ ఉన్నటువంటి దమ్మున్నటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు. దీనికి ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఎకనామికల్ బ్యాక్వర్డ్ అనే కులాలకి, అంటే అగ్రవర్ణాలు అనేటువంటి పేదలకి 24 గంటల్లో 10% రిజర్వేషన్ ఇచ్చినటువంటి చరిత్ర మీకుంది.
ఇక్కడ ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మేమెవరో అగ్రవర్ణాలు అనేటువంటి పేదలకు వ్యతిరేకం కాదు, మేమెవరో ఈబీసీలకు వ్యతిరేకం కాదు. మేము మాట్లాడుతున్నది ఏంటంటే, భారతదేశంలో ఉండబడే సంచార జాతుల మీద మీరు ప్రేమ చూపిస్తున్నప్పుడు ఎకనామికల్ బ్యాక్వర్డ్ రిజర్వేషన్ ఇవ్వటానికి 24 గంటలు మీరు రిజర్వేషన్ ఇచ్చారు. కమిషన్ లేదు, కమిటీ లేదు, చట్టం లేదు, ఏమీ లేదు. అమెండ్మెంట్ చేశారు, రిజర్వేషన్ ఇచ్చారు. కానీ జస్టిస్ లోకూర్ 1940 ఏదైతే 65లో వచ్చినటువంటి జస్టిస్ లోకూర్ కానీ, జస్టిస్ వెంకటాచలయ్య గారు 2002లో కానీ, బాలకృష్ణ రేణుకే గారు ఇచ్చినటువంటి జాతీయ కమిషన్ కానీ, లేదా మీరు ఇచ్చినటువంటి బిక్కురామ్జీ కమిటీ కానీ, ఇన్ని కమిషన్లు సంచార జాతిని సెపరేట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదు? అంటే ఇది ఓట్ల రాజకీయం కాదా? ఓట్లు దండుకోవటం కోసం కాదా? అంటే ఇవాళ మీరు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారంటే నటన కోసం పనిచేస్తా ఉన్నారు తప్ప హిందూ సంస్కృతిని, హిందూ సాంప్రదాయాన్ని ఎవరైతే ఆర్ఎస్ఎస్ బతికించి కళల ప్రదర్శిస్తున్నటువంటి సంచార జాతులుగా తోలుబొమ్మలాట్ల కులస్తులు కానీ, గంగిరెద్దుల కులస్తులు కానీ, లేకపోతే వీరభద్రి వీరముష్టి కులస్తులు కానీ, లేకపోతే బుడబుక్కల కులస్తులు కానీ, ఇలాగ అనేక కళలు ప్రదర్శిస్తున్నటువంటి సంచార జాతులకు ఎక్కడా కూడా మీరు న్యాయం చేయలేదు, చేయరు, చేసే ఉద్దేశం లేదు అని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. బీజేపీ నాయకులు తప్పనిసరి సమాధానం చెప్పాలి.